Welcome to KT media. And ఈరోజు కల్కి 2898 AD review కంటే కూడా దాని సబ్జెక్ట్ ఏంటి అనేది, ఎందుకంటే నిన్న అంతా మనము చూసాము, మనది బుజ్జితో నేను పెట్టిన వీడియో, ఎందుకంటే ఆ వెహికల్ను ఎలా తయారు చేశారు, ఎంత బాగా ప్రమోట్ చేశారు అనేది కూడా నిన్నంతా మన ఛానల్లోనే ఉంది. అది కూడా చూడని వాళ్ళు చూడండి and subscribe KT media. And movie గురించి ఎందుకు డివైడ్ టాక్ వస్తుంది, ఎందుకంటే కల్కి ఇది బాగాలేదు అది బాగాలేదు ఇంత, ఎందుకంటే కొంతమంది నిజంగా ఏ టైప్ ఆఫ్ సినిమా చూస్తున్నారు అనేది, ఎందుకంటే ఒక కల్కి గురించి వరల్డ్ మన కలి గురించి కావచ్చు, కల్కి గురించి కావచ్చు, Mahabharatam గురించి కావచ్చు, నిజంగా ఈ సినిమా స్టార్ట్ అయినప్పటికంటే కూడా రీసెంట్ టైమ్స్లో 100 టైమ్స్ వాచింగ్ యూట్యూబ్ కావచ్చు, వాళ్ళు గూగుల్ సెర్చ్ కావచ్చు, ఎందుకంటే మన Mahabharatamలో ఈ క్యారెక్టర్స్ ఏంటి, భాగవతంలో కావచ్చు, ఇలా ఆల్ మన పురాణాల గురించి తెలుసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎందుకంటే చూస్తున్నాను కదా, కొన్ని మిలియన్ వ్యూస్ దానిల మీదనే ఉంటున్నాయి. అండ్ నాగ్ అశ్విన్ నిజంగా Mahabharatamని టేక్ చేసిన విధానము మనం ఇంతవరకు, నేను చిన్నప్పటి నుంచి మన సీనియర్ ఎన్టీఆర్ గారు తన అక్కడున్న ఆ టైంలో ఉన్న టెక్నాలజీని వాడి తన టైప్ ఆఫ్ మేనరిజమ్స్తో కావచ్చు, ఆ క్యారెక్టర్స్ను ఓన్ చేసుకొని క్యారెక్టరైజేషన్ చేసిన విధానము, అలాగే అప్పుడు కూడా మనము ఒక బాణాలు వేస్తే రెండు బాణాలు వచ్చేసి అవి తగులుకొని వెళ్ళడము, ఇవన్నీ కూడా చూసాం. కానీ ఈ టెక్నాలజీలో ఇప్పుడున్న సిస్టంలో ఎలా ఉంది అంటే మాత్రం దీంట్లో ఆల్ నిజంగా Mahabharat క్యారెక్టర్స్ వచ్చినప్పుడంతా హాల్ దద్దరిల్లిపోయింది, మెస్మరైజింగ్ అయితే చూశారు. ఎందుకంటే ఆ క్యారెక్టరైజేషన్స్, ఎందుకంటే ఒక అర్జునుడు, కర్ణుడు, శ్రీకృష్ణుడిని చూపించలేదు. ఎందుకంటే నెక్స్ట్ పార్ట్ 2కు అది మహేష్ బాబును పెడతారా లేకపోతే ఇంకొక క్యారెక్టర్ని పెడతారా అనేది నిజంగా అందరికీ ఆడియన్స్లో అయితే కనుక జస్ట్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది అంటే మన టాలీవుడ్ ఇప్పుడున్న ఇండస్ట్రీలో ఉన్న యూత్ హీరోస్ ఎవరెవరు ఏ క్యారెక్టర్స్ ఇప్పటికే ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే ధర్మరాజు క్యారెక్టరు, కృష్ణుడు, కర్ణుడు క్యారెక్టరు, prabhas, ఇలా ఆల్ ట్రోల్ అవుతూ ఉన్నాయి. ఆ క్యారెక్టర్స్ వీళ్ళు చేస్తే ఎలా ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ ముందు జనరేషన్లో కురుక్షేత్రం కావచ్చు, కృష్ణ గారి టైంలో ఆల్ క్యారెక్టర్స్ టాలీవుడ్ కావచ్చు, మిగతా ఇండస్ట్రీ ఉన్న ఆర్టిస్టులల్లా తీసుకొని వచ్చి ఒక నెక్స్ట్ లెవెల్ సినిమాలు అయితే తీశారు. కానీ ఇప్పుడు కూడా నెక్స్ట్ ఈ కల్కి పార్ట్ 2కు ఏ ఏ క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ అవుతాయి, ఎక్కడెక్కడ, ఎందుకంటే ఈ సినిమానే తన క్యాపబిలిటీ అయితే నాగ్ అశ్విన్ చూపించాడు. ఎందుకంటే టాలీవుడ్లో ఉన్న మోస్ట్ పవర్ఫుల్ పాపులర్ డైరెక్టర్స్, ఎందుకంటే ఆర్జీవి కావచ్చు, రాజమౌళి కావచ్చు, అలాగే జాతిరత్న డైరెక్టర్ కావచ్చు, క్యామియో రోల్స్ చేపించిన విధానం అయితే అసలు హీరోస్ను కూడా ఒక విజయ్ దేవరకొండ ఆ చిన్న క్యారెక్టరా అని అనుకుంటాం, కానీ అందులో ఉన్న ఒక 2-3 సీన్స్ లాంటి క్యారెక్టర్స్ని ఒక మంచి డెప్త్ క్యారెక్టర్స్గా తీసుకొని తను చూపించిన విధానము తన క్యాపబిలిటీని నిజంగా ప్రూవ్ చేసుకున్నాడనే చెప్పొచ్చు. అందులోనూ ఒక అశ్వత్థామగా 85 years మనకు నిజంగా ఆ amithabh గారిని తీసుకొని ఆ స్ట్రక్చర్ కావచ్చు, తన ఫ్రేమ్ బ్యూటీ, ఎందుకంటే తను మిగతా వాళ్ళందరూ 5.5 ఫీట్లో ఉన్న క్యారెక్టర్స్ను ఇతను ఒక్కరిని ఒక 10 ఫీటు అజానుబాహుల్లాగా చూపించే విధానము. ఎందుకంటే prabhas కూడా తన ముందర చిన్నగా, ఎందుకంటే ఒక టెక్నాలజీని వాడి, అలాగే అక్కడ ఉన్న వార్ ఎపిసోడ్స్ కావచ్చు, అలాగే అశ్వత్థామ అలా గడ్డి పరక తీసుకొని, ఎందుకంటే మనం Mahabharatam గురించి చెప్తున్నాను కాబట్టి గడ్డి పరక తీసుకొని అది మంత్రించి ఒక బ్రహ్మాస్త్రంలా తయారు చేసి ఒక, ఎందుకంటే అభిమన్యుడి భార్య మీద గర్భం మీద ప్రయోగించి అక్కడ శిశువును చంపడానికి, తర్వాత అశ్వత్థామకు నుదిటిన ఉన్న అది ఏదైతే ఉందో మణి, ఆ మనీని, ఎందుకంటే సినిమా అంతా కూడా ఆ మనీని ఎలివేట్ చేసిన విధానం, గ్లో. ఎందుకంటే ఒక అశ్వత్థామ బిఫోరు ఎలా ఉన్నాడు, ఎందుకంటే ఆ మనీ లేనప్పుడు ఒక amithabh ఏ టైప్ ఆఫ్ గ్లోలో ఉన్నాడు, తర్వాత అది పెట్టిన తర్వాత తను చేసిన పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఏంటి, ఆ మనీ కూడా ఎలివేట్ చేసిన విధానం. అశ్వత్థామ నిజంగా amithabh రూపంలో అక్కడ ఎలివేట్ అయిన విధానం మాత్రం ఆ మనీ ద్వారానే 100%. అలాగే ఆ స్టిక్ ఏదైతే ఉందో ఆ స్టిక్ ఉన్న పవర్ను చెప్పిన విధానం లాస్ట్ మూమెంట్లో, ఎందుకంటే prabhas క్రేజ్కి నిజంగా ఫస్ట్ హాఫ్ అంతా కూడా నార్మల్గా రొటీన్గా అనిపించింది, లేదా ఎలివేషన్స్తోనే సరిపోయాయి. సెకండ్ హాఫ్ ఇంటర్వెల్ బ్యాంగ్ తర్వాత ఒక deepika padukone క్యారెక్టర్ కావచ్చు, Kamal Hassan, నిజంగా Kamal Hassan చిన్న క్యారెక్టర్ అని అనుకుంటాం, కానీ కలి క్యారెక్టర్ను తను చేసిన డిజైన్ చేసిన, ఎందుకంటే ఈ క్యారెక్టర్ కోసం Kamal Hassan నిజంగా, ఎందుకంటే తను అశ్వత్థామ క్యారెక్టరు ఆ డిజైన్ చేసిన, ఎందుకంటే తన గురించి తెలుసు, ఎందుకంటే దశావతారాలే కాదు, తన పీరియడ్ తన మూవీ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు తన టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ను, ఎందుకంటే గెటప్స్ వేసిన విధానం ఆల్ గెటప్స్ వేసాడు. అందులో నెగిటివ్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి. అభయ్ లాంటి సినిమాలో ఒక positive, negative, most powerful villain క్యారెక్టర్ను తీసుకొని కూడా, అలాగే దశావతారాలు ఇలా ఏం చేయలేదు అని అనుకోవడానికి ఇందులో నిజంగా తన ఆ 1 year ఏదైతే కష్టపడి ఆ పెయింట్ వేసి నిజంగా డైరెక్టర్ చెప్పిన దానికి కలిపురుషుడు ఎలా ఉంటాడు, తన డిఫరెంట్ అంటే బిఫోర్ ఎలా జరిగింది, ఎందుకంటే మనం సినిమా చూస్తున్నారు అందరు ఆల్రెడీ ఇప్పుడు చాలా వరకు రెండో రోజు కాబట్టి ఆల్రెడీ చాలా వరకు చూశారు కాబట్టి ఇది స్పాయిలర్ కాదు. మూవీ గురించి నిజంగా డిస్కస్ చేసిన విధానం తను ఆల్రెడీ మనకు వీడియోస్ రూపంలో చాలామంది నిజంగా షార్ట్స్ కానీ వాళ్ళ అభిమానం అది, దాన్ని మనం అభిమానాన్ని చెప్పడానికి లేదు. ఎందుకంటే సినిమాలో వాళ్ళు చిన్న షార్ట్స్ తీసి వాళ్ళ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన విధానం, ఇది కలిగా మరియు deepika padukone కావచ్చు, prabhas కావచ్చు. అలాగే ఇందులో ఒకటి నిజంగా బ్రెయిన్, ఎందుకంటే నాగశ్విన్ గురించి, ఎందుకంటే మనకు ఈ సినిమాలో 20 మినిట్స్ తర్వాత prabhas వస్తాడన్నాడు. కానీ 20 మినిట్స్ కంటే కూడా 40 మినిట్స్ తర్వాత రావాల్సిన సిచ్యుయేషన్ కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆ సిచ్యుయేషన్ అవాయిడ్ చేయడానికి తను ఐడియల్గా చేసిన విధానం ఏంటంటే, తను యానిమేషన్ సిరీస్ రిలీజ్ చేయడం వల్ల బుజ్జి గురించి ఎక్కువ బ్రీఫింగ్ ఇవ్వాల్సిన అవసరం కలగలేదు ఈ సినిమాలో. డైరెక్ట్ బుజ్జిని తీసుకొని వచ్చి పెట్టాల్సింది. ఎందుకంటే బుజ్జి గురించి మనకి యానిమేషన్ సిరీస్లో తన లైఫ్ ఏంటి, ఎలా బుజ్జిగా అది ఉపయోగపడింది. ఇందులో మాత్రం నిజంగా అప్రిషియేట్ చేయాల్సింది ఒకటి ఉంది, బుజ్జి క్యారెక్టర్. నిజంగా ఇక్కడ Keerthi Suresh కనిపించకపోకుండానే తను ఉంది. ఎందుకంటే తన మనుగడ ఒక హీరోయిన్ ఆ డబ్బింగ్ చెప్పిన విధానం నిజంగా ఆ క్యారెక్టర్ను ఓన్ చేసుకొని బుజ్జి నాకు కళ్ళు మూసుకొని వింటే నిజంగా Keerthi Suresh ఏ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే prabhas తో పాటు ప్యారలల్గా ట్రావెల్ అయిన క్యారెక్టర్ లాగా Keerthi Suresh అయితే, ఎందుకంటే తను deepika padukone మిగతా శోభన వీళ్ళందరి క్యారెక్టర్స్ కంటే కూడా హై. ఎందుకంటే ఆల్ ఇప్పుడు సీజన్లలో అన్ని దాంట్లో నిజంగా తను వాయిస్ లేకపోతే కనుక మళ్ళీ డల్ అవుతుంది. అలాగా ఆ బుజ్జికి తను ఇచ్చిన వాయిస్ ఓవర్ ఏదైతే ఉందో చాలా బాగుంది. అలాగే రామ్ గోపాల్ వర్మ ఎంట్రీ కావచ్చు, నిజంగా మనకు నేను నిజంగా చెప్తున్నాను కదా ఈ ఇక్కడ, ఎందుకంటే ఒక అర్జునుడు తను బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు దాన్ని తిప్పికొట్టడంలో ఒక కర్ణుడు క్యారెక్టర్ కావచ్చు, అలాగే మన అశ్వత్థామకు శాపము ఇచ్చే విధానం కావచ్చు, అలా మళ్ళీ last moments goose bumps moments 20 మినిట్స్లో ఎండింగ్ ఆఫ్ the session అంటే తను prabhas యొక్క పవర్ఫుల్ నిజంగా ఇక్కడ ఫస్ట్ హాఫ్ అంతా కూడా నిజంగా ఈ పార్ట్ ఆఫ్ ఏదైతే ఉందో అశ్వత్థామ అంటే amithabh కోసము వీళ్ళు తీసినారే అనిపించింది. కానీ సెకండ్ హాఫ్లో prabhasను ఎలివేట్ చేసిన విధానము, తన యాక్షను, అలాగే రాజమౌళి గారు బోర్ కొట్టినప్పుడంతా క్యామియోస్ రావడం మాత్రం చాలా బాగుంది. అండ్ మూవీ మాత్రం ఇంకా చాలా ఉంది దీంట్లో, ఇదంతా స్పాయిల్ చేయదలుచుకోలేదు. Please watch in theatres Kalki. And మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. And thank.